అన్న, అందరికీ నమస్తే. మీ కళాకారుడు మాట నత్తి పాట కత్తి. ధనమెంతో పోగు చేసిన నా దరికి చేరనివ్వనన్నావు. మంద బలము ఎంత ఉండినా నీ బొంద కాడే వదలమన్నావు. ధనమెంతో పోగు చేసిన నా దరికి చేరనివ్వనన్నావు. మంద బలము ఎంత ఉండినా నీ బొంద కాడే వదలమన్నావు. పుట్టిన ప్రతి జీవికి, పుట్టిన ప్రతి మనిషికి గిట్టడం తప్పదన్నావు. మరణమా నీకు వందనం, మంచి మనిషిగా నడిపినందుకు. మరణమా నీకు వందనం, కాలమిలువ తెలిపినందుకు. మరణమా నీకు వందనం, మరణమా నీకు వందనం, బతుకు సారమేందో తెలిపినందుకు. మరణమా నీకు వందనం, మంచి మనిషిగా నడిపినందుకు. మరణమా నీకు వందనం, కాలమిలువ తెలుపుతున్నందుకు. కొమ్మకైనా రెమ్మకైనను, రాజుకైనా పేదకైనను, రాజుకైనా పేదకైనను, రాబందులాంటి వాడికైనను. కొమ్మకైనా రెమ్మకైనను, రాజుకైనా పేదకైనను, రాజుకైనా పేదకైనను, రాబందులాంటి వాడికైనను. మరణమా నీకెంత ధైర్యమే, మరణమా నీకెంత ధైర్యమే, దైవాలను వీడనంటివే. మరణమా నీకు వందనం, మంచి మనిషిగా నడిపినందుకు. మరణమా నీకు వందనం, కాలమిలువ తెలుపుతున్నందుకు. మరణమా నీకు వందనం, మరణమా నీకు వందనం, బతుకు సారమేందో తెలిపినందుకే. మరణమా నీకు వందనం, మరణమా నీకు వందనం.